నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పిలవడానికి కారణం, ఏదైతే తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీల కలయికతోటి మేము కూటమిగా ఏర్పడి మేము ఎక్కడికక్కడ క్యాండిడేట్స్ పోటీకి పెట్టడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, నార్త్ నియోజకవర్గంలో నేను కమలం గుర్తుపై పోటీ చేస్తున్నాను. అక్కడ వేరే పవన్ కళ్యాణ్ గారి గుర్తు లేకపోతే ఇంక సైకిల్ గుర్తు ఉండకూడదు. అట్లాగే ఈస్ట్ నియోజకవర్గంలో వెలగపూడి రామకృష్ణ బాబు గారు తెలుగుదేశం పార్టీ నుంచి వారు పోటీ చేస్తున్నారు. అక్కడ మళ్ళీ కమలం గుర్తు ఉండకూడదు, అట్లాగే గాజు గ్లాసు గుర్తు కూడా ఉండకూడదు. కానీ కొన్ని కారణాల మూలాన ఎవరైనా ఇండిపెండెంట్ అభ్యర్థులు వేస్తే అది గ్లాసు గుర్తు అలాట్ చేయటం జరిగింది. సో అదేవిధంగా వడ్డీ శిరీష మా పక్కన ఉన్నామే, నార్త్ నియోజకవర్గంలోని అట్లాగే ఈస్ట్ నియోజకవర్గంలోని ఇండిపెండెంట్ గా క్యాండిడేట్ క్యాండిడేట్ కింద అప్లికేషన్ నామినేషన్ వేస్తే అది గ్లాస్ గుర్తు వారికి అలాట్మెంట్ జరిగింది. దీని వలన పబ్లిక్ కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది, ఇబ్బంది పడతారు. గ్లాసు గ్లాసు గుర్తు ఏదైతే పవన్ కళ్యాణ్ గారి గుర్తుందో అది నేనే పవన్ కళ్యాణ్ గారి క్యాండిడేట్ అని అనుకుంటారు అని భావించి తప్పుడు సమాచారం ఇచ్చిన ఇచ్చినట్టుగా అవుతుంది అనే ఉద్దేశంతో వారు వాలంటీర్గా వాలంటీర్గా వచ్చి మేము మా మలాన మీ కూటమి అభ్యర్థులకి ఇబ్బంది రాకూడదు అనే ఉద్దేశంతో, మంచి సదుద్దేశంతో వారు వచ్చి మేము విత్డ్రా చేసుకుంటాము అంటే అఫీషియల్ గా విత్డ్రా చేసేదానికి ఇబ్బంది అయినా పబ్లిక్ కి మేము తెలియపరుస్తాము, మాకు మేము క్యాండిడేట్స్ మేము విత్డ్రా చేసుకుంటున్నట్టు అని వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వడ్డీ శిరీష గారిని మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.
ముందుగా వేదికని అలంకరించిన గౌరవనీయులైన శ్రీ విష్ణుకుమార్ రాజు గారికి మరియు గౌరవనీయులైన వెలగపూడి రామకృష్ణ బాబు గారికి, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ తెలుసు, నా పేరు వడ్డీ శిరీష. నేను ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తర నియోజకవర్గం నుండి మరియు తూర్పు నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ గా నామినేషన్ వేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ వారు ఈ రెండు నియోజకవర్గాలైన తూర్పు మరియు ఉత్తరంలో నాకు గాజు గ్లాసును కేటాయించడం జరిగింది. అయితే ఈ గాజు గ్లాసు గుర్తుపై నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీకి వెళ్లడం వలన ఈ మహాకూటమికి గాజు గ్లాసు గుర్తైన గ్లాసును కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి ప్రజల్లో కన్ఫ్యూజన్ మొదలైంది. అందువలన ఈ మహాకూటమికి మంచి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ అఖండ మెజారిటీకి తోడ్పడే విధంగా ఈ మహాకూటమిలో ఉన్న బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులకు నా పూర్తి మద్దతును తెలియజేస్తున్నాను. ఉత్తర నియోజకవర్గం నుండి శ్రీ విష్ణుకుమార్ రాజు గారు కమలం గుర్తుపై పోటీ చేస్తున్నారు. అలాగే తూర్పు నియోజకవర్గం నుండి వెలగపూడి రామకృష్ణ బాబు గారు సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. అటువంటి మహా వ్యక్తులు, ప్రజా శ్రేయస్సు కోరే మహానాయకులు మనకి ఎంతో అవసరం. వాళ్ళకి ఈ విధంగా నేను కూటమికి ఇచ్చేయడం వలన నేను ఎంతో ఆనందంగా, హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ అందరికీ తెలుసు, ఈరోజు వైఎస్ఆర్సీపీ చేసే ఆగడాలకు కానీ, వాళ్ళు చేసే చాలా దారుణాలకు కానీ మనము ఈ మహాకూటమికి సపోర్ట్ చేయడం వలన ప్రజలకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే నా పూర్తి మద్దతుని ఈ బీజేపీ, జనసేన, టీడీపీకి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జనసేన నాయకులకు, కార్యకర్తలకు నా విజ్ఞప్తి, నాకు వేయవలసిన ఓటును, గాజు గ్లాస్ గుర్తుపై వేయవలసిన ఓటును కాస్త మళ్లించి మీరు ఉత్తర నియోజకవర్గం నుండి కమలంపై బ్యాలెట్ నెంబర్ నాలుగు, అలాగే తూర్పు నియోజకవర్గం నుండి సైకిల్కి బ్యాలెట్ నెంబర్ మూడు పై వేసి అఖండ మెజారిటీని చేకూర్చాలని అందరినీ ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం.